Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్ర సువిశేష వాక్యాల ధ్యానమునకు సాదరముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యములు ఆది కాండము 18వ అధ్యాయము 1వ వచనం నుంచి 10వ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం నుంచి 28వ వచనం వరకు, మూడవ పట్టణము లూకాగారి సువార్త 10వ అధ్యాయము 38వ వచనం నుంచి 42వ వచనం వరకు. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన ఈ సువిశేష వాక్యాల యొక్క ముఖ్య అంశము అతిథి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ సామాన్య 16వ ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము ఈ సువిశేష వాక్యాల యొక్క ప్రధాన అంశము అతిథి అనుకున్నాం. అతిథి అనగా ఒక ఇంటికి ఎవరైనా ఒక వ్యక్తి కానీ వ్యక్తులు కానీ ఆహ్వానం లేకుండా వచ్చినట్లయితే వారిని అతిథి అంటాం, లేకపోతే అతిథులు అంటాం. ఈరోజు సువిశేష వాక్యాల్లో మొదటి పట్టణంలో అబ్రహాం గారి ఇంటికి దేవుడు ముగ్గురు అతిథుల రూపంలో వచ్చారని మనం చదువుతాం. అలాగనే సువార్త వాక్యాల్లో మార్తమ్మ గారి ఇంటికి శిష్య సమేతంగా యేసుక్రీస్తు ప్రభు వెళ్ళటం మనం చదువుతాం. అలాగే పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనంలో క్రీస్తు ప్రభు రహస్యంగా మనలో ఉన్నారని తెలియజేస్తున్నారు. కావున ఈనాటి ఈ మూడు సువిశేష వాక్యాల ప్రకారము క్రీస్తు ప్రభువు ఈ భూలోకానికి అతిథిగా వచ్చారని ఇతివృత్తంతో ఈ యొక్క వాక్యాలను మనం ధ్యానించుకోబోతున్నాం. దివి నుంచి దిగి వచ్చాడు ఒక అతిథి. లూకాగారి సువార్త ప్రకారం పశువుల పాకయందు జననంతో మరియమ్మ గర్భాన యోసేపు గృహాన నజరేతు ఊరిలో. మత్తయి గారి సువార్త ప్రకారం దావీదు వంశాన జనించాడు. మార్కు గారి సువార్త ప్రకారం బాప్తిస్త యోహాను గారిచే తండ్రి దేవుని ఆనందింపజేయ మానవుని పాపం పరిహరింపజేయ వచ్చారు. యోహాను గారి సువార్త ప్రకారం ఈ సర్వ సృష్టి కన్నా ముందే ఉన్నారు ఈ అతిథి. పేతురు గారు మరియు అపోస్తలుచే లోకరక్షకుడిగా ప్రకటించబడ్డారు ఈ అతిథి. పౌలు గారి పరిచర్యచే సువార్త సంఘాలు స్థాపించబడ్డాయి ఈ అతిథికై. ఈ విధంగా ప్రపంచానికి పరిచయం చేయబడిన ఈ అతిథి దివి నుంచి భూమికి దిగిన ఈ దేవుని ప్రతినిధి. అయితే ఈ యొక్క అతిథి యొక్క జీవన విధానం ఎలా కొనసాగిందో తెలుసుకుందాం. పేదవాడిగా జన్మించి తలదాచుకున్న గూడు లేక తిరగాడాడు ఆతిథ్యానికై. తనకు ఆతిథ్యం ఇచ్చిన వారికి ఊహకందని విధంగా వారిని దీవించాడు. వయసు మళ్ళిన అబ్రాహామునకు సంతానాన్ని ఇచ్చాడు. వయసు మళ్ళిన గర్భం ధరించిన ఎలిజబెత్తమ్మకు ఆనందాన్ని ఇచ్చి బాప్తిస్త యోహానుకు గర్భంలో గంతులు వేసేంతంత పరమానందాన్ని ఇచ్చాడు.
తనకు ఎంతో ఆప్యాయతతో ఆతిథ్యాన్ని ఇచ్చిన మార్తా మరియల తమ్ముడు లాజరును బ్రతికించాడు. తన పాదసేవ చేసిన మరియకు ఉన్నతరాలుగా దీవించాడు. తన ఇంటికి ఆహ్వానించిన పేతురుగారి అత్తకు స్వస్థతనిచ్చాడు. తనను చూడనించి చెట్టెక్కిన జక్కయ్యకు రక్షణను ఇచ్చాడు. అతని గృహాన్ని పావనం చేశాడు. తనకు ఆత్మీయంగా ఆతిథ్యం ఇచ్చిన మత్తయ్య పాపాలు మన్నించి తన శిష్యరికంలో స్థానమిచ్చాడు. ఈ దివి నుంచి దిగి వచ్చిన అతిథి అన్నిటినీ విడిచి వచ్చి అందరి కొరకు జీవించి అడిగినవి ఏవీ లేవనక అందరికీ అన్నీ ఇచ్చాడు, తన ప్రాణంతో సహా. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే ఈ అతిథి ఏ గృహంలో ప్రవేశించినా ఎన్నో దీవెనలు, ఎన్నో ఆనందాలు, ఎంతో దైవానుభూతిని ఇస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఈ అతిథిని గురించి, ఈ అతిథి యొక్క గొప్పతనం గురించి, అతిథి యొక్క అతీత శక్తుల గురించి విన్న మనం, మరి మనం ఎందుకు ఈ అతిథిని మన గృహాల్లోకి, మన హృదయాల్లోకి, మన జీవితాల్లోకి ఆహ్వానించకూడదు? ఒక్కసారి ఆలోచించండి. ఈ పరలోక అతిథి తన లోక తిరుగు ప్రయాణానికి ముందు ఈ లోకంలో తన ప్రతినిధులను, శిష్యులను, తరువాత తన శిష్యుల వారసులైనటువంటి వారి స్థానంలో దేవుని చేత లేక క్రీస్తు ప్రభువును ఈ అతిథి చేత ఎన్నుకొనబడినటువంటి గురువులు మొదలగు వారిని తన నామమున ఎవరైనా వారి గృహంలోనికి ఆహ్వానించు వారిని తాను దీవిస్తానంటున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, మత్తయి గారి సువార్త 10వ అధ్యాయము 42వ వచనంలో మరి మనం మన ప్రభువు క్రీస్తు నామమున వచ్చి వారికి ఆహ్వానము పలికి వారికి ఆతిథ్యం మరియు సపర్యలు చేసి క్రీస్తు ప్రభువుని నామమునకు మహిమ చేకూర్చి పెడదామా? రండి, ప్రార్థన ద్వారా వారి యొక్క సేవలో మనం జీవించి తరించే విధంగా సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభువా, ఈ విశ్వమే మీదైనప్పటికీ, ఈ సమస్తము నీ సృష్టి అయినప్పటికీ, ఈ మీ సమస్తాన్ని మాకిచ్చి ఏమీ లేని వానిగా జన్మించి మా గృహాల్లోకి వేంచేసి వచ్చుటకు మా గృహాల ద్వారము వద్ద వేచి ఉంటున్న ప్రభువా, మమ్ము క్షమించి మేము చేసిన పాపములకు మన్నింపు దయచేసి మా గృహాల్లోకి, మా గృహ సభ్యులందరి హృదయాల్లోనికి వేంచేసి వచ్చి మమ్మల్ని ధన్యులు చేయమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, కరుణామయుడా, కనికరం కలిగిన దేవా, ప్రత్యేకంగా ఈ విన్నపాన్ని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వీకర్స్ కాలనీకి చెందిన జయరాజు గారు మరియు వారి యొక్క కుమార్తెకు స్వస్థత కొరకు, వారి కుటుంబ సభ్యులందరి యొక్క విశ్వాస ఎదుగుదల కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం స్వామి. ఈ రోజు సువిశేష వాక్యములో అబ్రహాం గారి గృహమును మార్తమ్మ మరియల యొక్క గృహమునకు అతిథిగా వెళ్ళి ఆ గృహములను దీవించిన విధముగా జయరాజ్ గారి యొక్క గృహమును వారి కుమార్తె భవానీ మరియు భర్త గారు బన్ను వారి యొక్క గృహములను దర్శించి వారి వారి గృహస్థ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు మరియు ఆరోగ్య సమస్యలను మీ స్వస్థ శక్తి ద్వారా స్వస్థతలను దయచేసి వారి గృహస్థులందరినీ మీ విశ్వాసులుగా మార్చుకొని తోటి వారికి మీ సాక్షులుగా ఉండే భాగ్యమును ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, జ్ఞానానికి ఆద్యుడా, ఇదిగో తండ్రి, ఈ జయరాజు గారి కుటుంబమును ప్రార్థన కొరకై నడిపించిన అరుణోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 6వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి దుర్గేష్ను దీవించి తనకు మంచి చదువును మరియు ఆరోగ్యమును దయచేయమని, తన కుటుంబ సభ్యులందరినీ దీవించమని మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని పవిత్ర నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈ వాక్యమును వింటున్నటువంటి మీ అందరి గృహాల్లోకి అతిథిగా వేంచేసి వచ్చి మీ యొక్క గృహాలను దండిగా మెండుగా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.